కోరుకుంటున్నాం. మారుతి గారు.
Thank you, thank you so much. ఇంతమంది క్రౌడ్ ఉంటారని ఊహ ఊహించలేదు. చూశారు కదా, ఆయన మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ఎలా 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 వస్తున్నారు. ఎవ్రీ సెకండ్ ఆయన మీ గురించి ఆలోచిస్తున్నారు. డెఫినెట్గా ఈ పొంగల్ రెబల్ పొంగల్ అవుతుంది. రెడీగా ఉండండి. Okay, thank you, thank you so much.
Thank you, thank you so much Vishwaprasad గారు. జస్ట్ ఎస్, విశ్వప్రసాద్ గారిని, ప్రొడ్యూసర్ విశ్వప్రసాద్.